నా పేరు రేఖ, ఇంటి పెద్ద కోడలు. మా మరిదికి నాకు మధ్య ఒక విచిత్రమైన కథ సాగింది. ముందుగా మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకోసం నేను చాలా కష్టపడుతున్నాను, ఓకేనా? మా కుటుంబం మధ్యతరగతి, కానీ గౌరవమున్నది. నా భర్త రమేష్ సాఫ్ట్వేర్లో బిజీ ఉంటాడు. మా ఇంట్లో అతని తమ్ముడు రోహిత్ ఉంటాడు, నా మరిది. అతను ఇంకా డిగ్రీ చదువుతున్నాడు, కాని మైండ్ మాత్రం ఎక్కడో తిరుగుతుంది. అతనికి ఏం లేదు, పేషెన్స్ లేదు. అతనికి లైఫ్ అంటే ఎంటర్టైన్మెంట్, రీల్స్, బైక్, ఫ్రెండ్స్ అంతే. నేను ఎప్పుడూతో మాట్లాడి మోటివేట్ చేయాలనుకుంటాను, కానీ రోహిత్ నా మాటలు వినడు. ఒకరోజు అతనితో సీరియస్ కాన్వర్సేషన్ జరిగింది. రేఖ: రోహిత్, ఎప్పుడైనా నీ ఫ్యూచర్ గురించి ఆలోచించావా? రోహిత్ సాధారణంగా, వదిన, లైఫ్ చాలా షార్ట్, ఎంజాయ్ చేయాలి. ఎవరికి పెయిన్ పర్కుండా ఉండడమే గోల్. రేఖ: ఎంజాయ్మెంట్ ఓకే, కానీ ఏం లేకపోతే నువ్వు టుమోరో ఎవరికి ఇన్స్పిరేషన్ అవుతావు? రోహిత్ నవ్వి వెళ్ళిపోయాడు. ఆ రోజు నాకు చాలా బాధ వేసింది. ఇంత పొటెన్షియల్ ఉన్నాడు, కానీ డైరెక్షన్ లేదు అని మనసులో అనిపించింది. కొన్ని నెలల తర్వాత రోహిత్ ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ ఫెయిల్ అయ్యాడు. మా కుటుంబం మొత్తం డిసప్పాయింటెడ్. నాన్నగారు కఠినంగా మాట్లాడారు. ఇంతకాలం ఎటులేని జీవితం గడిపావ్, ఇక చాలు. రోహిత్ మాట ఒక్కటీ మాట్లాడలేదు. కాని ఆ రాత్రి అతని గదిలోకి వెళ్లి చూశాను. అతను నిశ్శబ్దంగా ఏడుస్తున్నాడు. నేను అతని పక్కన కూర్చున్నాను. రోహిత్ తల తిప్పకుండా అన్నాడు, వదిన, నేను ఎవరికీ ప్రౌడ్ మోమెంట్ ఇవ్వలేకపోయా. నేను సాంత్వనగా అన్నాను, నువ్వు ఫెయిల్ అయ్యావు అంటే ఎండ్ కాదు రోహిత్, అది రీస్టార్ట్ సిగ్నల్. అతను నన్ను చూసి అడిగాడు, అది ఎలా వదినా? నేను అప్పుడు చెప్పిన మాట నా జీవితంలో బిగ్గెస్ట్ మోటివేషన్గా మారింది. రోహిత్, మన జీవితంలో పెద్ద దెబ్బలు మనకు డైరెక్షన్ చూపిస్తాయి. మన ఫెయిలియర్స్ మన టీచర్స్. నువ్వు నీమీద నమ్మకం పెంచుకున్న రోజు నుండి సక్సెస్ ప్రారంభమవుతుంది. అతను ఆ రాత్రి చింతిస్తూ నిద్రపోయాడు. తరువాతి రోజు అతను బుక్స్ తీసుకున్నాడు. గా morning walk, time table, study habits develop చేసుకున్నాడు. నాకు చాలా ఆనందమేసింది. కాని సొసైటీ మాత్రం ఇంకా క్రిటిసైజ్ చేస్తూనే ఉంది. వాళ్ళు అంటున్నారు, ఇంటి మరిది ఫెయిల్ అయ్యాడు, వదిన మోటివేట్ చేస్తుంది, డ్రామా అనుకుంటాం. అలాంటి మాటలు విన్నప్పుడు నాకు కోపం కాదు, డిటర్మినేషన్ పెరిగింది. ఇప్పుడే నా మోటివేషన్ రియల్ టెస్ట్ స్టార్ట్ అయింది. రోజులు గడుస్తున్నాయి. రోహిత్ ఇప్పుడు డెడికేషన్తో చదువుతున్నాడు. కాని అతనికి డౌట్, నేను టాప్ స్టూడెంట్ అవగలనా? ఒకరోజు అతనికి స్మాల్ ఫెయిలియర్ వచ్చింది.
టెస్ట్లో లో మార్క్స్. అతను బుక్స్ మూసి పెట్టేశాడు. నేను గదిలోకి వెళ్లి కామ్లీ అన్నాను, "రోహిత్, మనం పడిపోయినప్పుడు లేవడం నేర్చుకోవడమే life. Winners never burn, they rebuild themselves." అతను ఆ మాట విని మళ్లీ బుక్స్ ఓపెన్ చేశాడు. ఒక నెల తర్వాత రిజల్ట్స్ వచ్చాయి. రోహిత్తో పాస్ అయ్యాడు. అతను వెంటనే నా దగ్గరికి వచ్చి ఆనందంగా అన్నాడు, "వదినా, ఇది నువ్వు మోటివేట్ చేయకపోతే జరిగేదే కాదు." నాకు కన్నీళ్లు వచ్చాయి. నేను మోటివేట్ చేయలేదు రోహిత్, నువ్వే రియలైజ్ అయ్యావు. మా కుటుంబం మొత్తానికి ఆనందం. మా నాన్నగారు రోహిత్ను చూసి అన్నారు, "నిన్ను చూసి ఇప్పుడు ప్రౌడ్ ఫీల్ అవుతున్నా." అతను తల వంచి అన్నాడు, "ఇది వదిన వల్లే నాన్న." అప్పుడు నా మనసు ఒక్క మాట చెప్పింది, ఎవరైనా మన మాటలు విని మారితే అది మన సక్సెస్ కాదు, అది మన సోల్ విక్టరీ. రోహిత్ ఇప్పుడు మోటివేషన్, సెల్ఫ్ డిసిప్లిన్ నేర్చుకున్నాడు. అతను కాలేజ్లో మోటివేషనల్ క్లబ్ స్టార్ట్ చేశాడు. మరోవైపు నేను కూడా విమెన్ ఎంపవర్మెంట్ సెషన్స్ అటెండ్ చేయడం మొదలుపెట్టాను. మా మధ్య బాండ్ ఇప్పుడు స్ట్రాంగ్ అవుతోంది. వదిన మరిది like friends, like teacher and student. కానీ లైఫ్ ఇంకా ఎండ్ కాలేదు. కొన్ని నెలల తర్వాత రోహిత్కి ఒక పెద్ద ఛాలెంజ్ వచ్చింది. అతను జాబ్ ట్రై చేశాడు, కానీ రిజెక్ట్ అయ్యాడు. ఆ రిజెక్షన్తో అతను మళ్లీ డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. మరలా సైలెంట్ అయిపోయాడు. ఆ రోజు నాకు అర్థమైంది, ఒకసారి మోటివేట్ చేయడం సులభం, కానీ ఒక మనసుని సస్టైన్ చేయడం కష్టం. ఇప్పుడు నేను మళ్లీ నా మరిదికి దారి చూపాలి. ఈసారి కేవలం మాటలతో కాదు, నా యాక్షన్తో. ఆ రోజు నాకు బాగా బాధ వేసింది. రోహిత్ మళ్లీ సైలెంట్ అయిపోయాడు. జాబ్ రిజెక్షన్తో అతనిలోని ఎనర్జీ మొత్తం దెబ్బతిన్నట్టు అనిపించింది. ఆయన గదిలోకి వెళ్లి చూస్తే అతను రిజ్యూమ్ తీసి చించేస్తున్నాడు. నా మనసు ఒక్కసారిగా కదిలిపోయింది. అప్పుడే నేను నిర్ణయించుకున్నాను, ఈసారి నేను మోటివేట్ చేయను, ఇన్స్పైర్ చేస్తాను. తరువాతి రోజు నేను నా స్మాల్ హోమ్ బిజినెస్ స్టార్ట్ చేశాను. చిన్నగా సారీ డిజైనింగ్ వర్క్. మొదట్లో ఎవ్వరూ సపోర్ట్ చేయలేదు, కానీ నేను కాన్ఫిడెంట్గా మొదలుపెట్టాను. రోహిత్ ఆశ్చర్యంగా నన్ను చూశాడు. "వదినా, నీకు ఆల్రెడీ ఫ్యామిలీ వర్క్ ఉంది, ఇంకో బిజినెస్ ఎందుకు?" అని అడిగాడు. నేను నవ్వుతూ అన్నాను, "ఎందుకంటే రోహిత్, మనమంతా డిపెండ్ కాకుండా ప్రూవ్ కావాలి." అతను మౌనంగా ఉన్నాడు. కాని నా యాక్షన్ సైలెంట్గా మారాయి. ఎనర్జీ మన గోల్ నుండి వస్తుంది రోహిత్. మనకు డ్రీమ్ ఉంటే టైర్డ్నెస్ డిసపియర్ అవుతుంది. ఆ రాత్రి అతను నిద్రపోలేకపోయాడు. ఆలోచించాడు, వదిన ఇంత స్ట్రాంగ్గా సర్వైవ్ అవుతోంది, నేను ఎందుకుగా గివప్ అయ్యాను?
నెక్స్ట్ మార్నింగ్ అతను కొత్తగా రిజ్యూమ్ ప్రిపేర్ చేసుకున్నాడు. లింక్డ్ఇన్, జాబ్ పోర్టల్స్లో అప్లై చేయడం మొదలుపెట్టాడు. ఈసారి అతని యాటిట్యూడ్ మారిపోయింది. ఇప్పుడు రిజెక్షన్ అంటే డిసప్పాయింట్మెంట్ కాదు, లెర్నింగ్. ఒకరోజు ఫోన్ వచ్చింది. ఒక స్మాల్ స్టార్టప్ కంపెనీ అతనికి ఇంటర్వ్యూ కాల్ ఇచ్చింది. అతను టెన్షన్తో రెడీ అయ్యాడు. కి వెళ్లే ముందు నన్ను చూసి అన్నాడు, "వదిన, నేను కాన్ఫిడెంట్ జియే ఉన్నా, కానీ నర్వస్ జియే ఉంది." నేను స్మైల్ చేస్తూ, నర్వస్నెస్ అంటే మనం సీరియస్ జియే ట్రై చేస్తున్నాం అని proof. Go, just be yourself, that is enough. ఇంటర్వ్యూలో అతనుగా గా ఆన్సర్స్ ఇచ్చాడు. మేనేజర్ అడిగాడు, "Why should we hire you?" Rohit కాన్ఫిడెంట్గా అన్నాడు, "Because I failed once, but I learned how not to fail again." Manager impressed అయ్యాడు. 2 రోజుల తర్వాత కాల్ వచ్చింది. రోహిత్ సెలెక్టెడ్. ఆ వార్త విన్న వెంటనే మా ఇంట్లో ఆనందం వెల్లివిరిసింది. నాన్నగారు కన్నీళ్లతో రోహిత్ని కోగిలించుకున్నారు. "నిన్ను నమ్మకపోయానంటే నన్ను క్షమించురా" అన్నారు. రోహిత్ తల వంచి అన్నాడు, "నాన్న, మోటివేషన్ వదిన ఇచ్చింది, కాని మార్పు నేనే చేసుకున్నా." నేను అక్కడ నిలబడి హృదయం నిండిపోయింది. నా కళ్లలో ఆనందబాష్పం. ఆ రోజు రాత్రి టెర్రస్ మీద కూర్చుని నేను రోహిత్తో చెప్పాను, "రోహిత్, మనం సక్సెస్ సాధించినప్పుడు మనకు thank you చెప్పేవాళ్ల కన్నాగా ఇన్స్పైర్ అయ్యేవాళ్ళు ఎక్కువగా ఉంటారు." అతను నవ్వి అన్నాడు, "అయితే వదిన, నువ్వు నా లైఫ్ టీచర్." నేను స్మైల్ చేస్తూ చెప్పాను, "లేదు రోహిత్, నేను నీకు మిర్రర్ మాత్రమే. నీలో ఉన్న పొటెన్షియల్ నువ్వే చూసుకున్నావు." కొన్ని నెలల తర్వాత రోహిత్లో బెస్ట్ పర్ఫార్మర్ అవ్వడమే కాదు, ఆఫీసులో మోటివేషనల్ సెషన్ కండక్ట్ చేశాడు. అతనులో చెప్పిన మాటలు వైరల్ అయ్యాయి. నా వదిన నాకు చెప్పింది ఒక్క మాట, మన ఫెయిలియర్స్ మన టీచర్స్. ఈ రోజు నేను స్టాండింగ్ ఎగ్జాంపుల్. వీడియోలో ఆ మాట విన్న వెంటనే ఆడియన్స్ ఎమోషనల్ అయ్యింది. సోషల్లో రోహిత్ ఇన్స్పైర్స్ ట్రెండింగ్ అయ్యింది. ఆ రాత్రి ఇంటికి వచ్చి రోహిత్ నన్ను చూస్తూ అన్నాడు, "వదిన, నీ ఇన్స్పిరేషన్ వల్ల నా లైఫ్ మీనింగ్ పొందింది." నేను మెల్లగా నవ్వి చెప్పాను, "నీ లైఫ్ మీనింగ్ ఆల్రెడీ ఉన్నది రోహిత్. నేను కేవలం గుర్తు చేశా అంతే. మన దగ్గర ఉన్నవాళ్లు మనకు దారి చూపుతారు, కానీ నడవాల్సింది మనమే." మన జీవితంలో వదిన, అక్క, టీచర్, ఫ్రెండ్ ఎవరైనా సరే ఎప్పుడో ఒకసారి మనకు డైరెక్షన్ ఇచ్చేవారు ఉంటారు. వారి మాటలు మనలోని స్లీపింగ్ పొటెన్షియల్ని జాగృతం చేస్తాయి. సక్సెస్ అంటే జాబ్ కాదు, మన మిస్టేక్స్ని యాక్సెప్ట్ చేసి వాటి నుండి ఎదగడం, అదే రియల్ సక్సెస్.